Study Circle. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మన జీవనంలో వాకింగ్ అనేది ప్రతిరోజు నిరంతరం నియమంగా కొనసాగాలి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు మనం ఎక్కడున్నా సరే వాకింగ్ అనేది కంపల్సరీగా మనం మన జీవనంలో ఒక నియమంగా రావాలి. సౌండ్ వినబడుతుందా ఫ్రెండ్స్? లైవ్లో మీ ముందుకు వస్తున్నాను. ప్రొద్దున మనం లేచిన నుంచి రాత్రి పడుకునే వరకు సమయం అలానే వెళ్తుంది. కానీ మనం ఆ సమయానికి వాకింగ్ అనే ఒక విషయాన్ని కూడా జోడించి మనం ఒక గంట ప్రొద్దున ప్రతిరోజు వాకింగ్ చేస్తే మన ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటాం. మన జీవనంలో హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు. అన్నిటికీ మెడిసిన్ వాకింగ్, అన్ని రోగాలకు మెడిసిన్ వాకింగ్. సో ఫ్రెండ్స్, అందరు కూడా వాకింగ్ చేయండి. ఈ యొక్క Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక జోక్ Morning Walkలో. సో ఈరోజు కూడా ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు చెప్పబోయే జోక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇద్దరు అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. నవ్వడం ఒక యోగా. సో అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు Morning Walkలో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈ యొక్క జోకును విని, ఇది జోక్ మాత్రమే ఫ్రెండ్స్, ఇది జోక్ మాత్రమే. సో ఈ యొక్క జోకును విని మీరందరూ కూడా నవ్వాలి. నవ్వడం ఒక యోగా. సో ఫ్రెండ్స్, ఈరోజు జోక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇద్దరు భార్యాభర్తలు ఒక హోటల్కి వెళ్తారు. వాళ్ళు ఒక టూర్ నుంచి వాళ్ళు ఒక ప్లేస్కు అంటే పోయి జర్నీలో వచ్చేటప్పుడు మార్గ మధ్యమంలో ఒక హోటల్కి వెళ్తారు. హోటల్కి వెళ్ళి, ఇది జోక్ మాత్రమే ఫ్రెండ్స్, ఇది జోకు అంతే. ఓకేనా ఫ్రెండ్స్? అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఈ విధంగా నేను మీ ముందుకు ఈ యొక్క జోక్స్ తీసుకొస్తున్నాను. అంటే నవ్వడం ఒక యోగా కాబట్టి. సో ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు కూడా ఒక హోటల్కి వెళ్ళిండ్రు. ఆ హోటల్కి వెళ్ళి అక్కడ అంటే అందరు కూర్చున్నారు. ఆ హోటల్లో వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసిండ్రు, తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ ఇక తినడం స్టార్ట్ చేసిండ్రు. తినడం స్టార్ట్ చేసినప్పుడు భర్త భార్యను అంటాడు, నేను నీతో ఒక విషయం చెప్పాలి అని అంటాడు. ఏమంటాడు? భార్యతోటి అంటాడు, నేను నీతో ఒక విషయం చెప్పాలి అంటాడు. నేను నీతో ఒక విషయం చెప్పాలి అంటే అప్పుడు భార్య ఏమంటుందంటే, ఏమంటుంది? తినేటప్పుడు మాట్లాడద్దు, తినేటప్పుడు మాట్లాడకూడదు. భర్త ఏమన్నాడు? నేను ఒక విషయం చెప్పాలి, నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. కానీ భార్య ఏమన్నది? తినేటప్పుడు మాట్లాడద్దు, తెలియదా నీకు, తినేటప్పుడు మాట్లాడద్దు అన్నది. అని అనగానే భర్త పాపం అట్లనే ఉన్నాడు, ఏం చెప్పలే ఆ విషయం, ఆ విషయాన్ని చెప్పలే భర్త, అట్లనే ఉన్నాడు. సరే తిన్నారు, అయిపోయింది. తిన్నాక ఇక బయటకు వచ్చేసింది. హోటల్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు భార్య అంటది, ఏమండి అప్పుడు ఏదో విషయం చెప్తున్నారు కదా ఏమండి అని అంటే, అప్పుడు భర్త అంటాడు, అప్పుడే చెప్తున్నా కదా నువ్వు తినేటప్పుడు మాట్లాడొద్దు అన్నావు కదా. ఏమండి ఇప్పుడు చెప్పు, తినేటప్పుడు మాట్లాడొద్దు అని అంటది. అనగానే ఇప్పుడు భర్త ఏమంటాడంటే, నువ్వు తింటున్న ఆ యొక్క బిర్యానీలో బొద్దింక ఉన్నది, నువ్వు చూడలే అట్లనే తింటున్నావు, నేను అదే విషయం చెప్తా అంటే చెప్పొద్దన్నావు, నువ్వు తినేటప్పుడు మాట్లాడొద్దన్నావు, కానీ నువ్వు తింటున్న బిర్యానీలో బొద్దింక ఉన్నది, నువ్వు అట్లనే తినేసినావు. ఇది జోక్ మాత్రమే ఫ్రెండ్స్, ఇది జోక్ మాత్రమే. అంటే పాపం చెప్పడానికి ప్రయత్నం చేసిండు, కానీ మాట్లాడద్దు అని భార్య అనేసరికి ఇక ఏం పాపం తెలియక అట్లనే ఉండే, చివరికి అట్లయింది. ఇది జోక్, ఒక జోక్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు అందరూ వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. నవ్వడం ఒక యోగా. నవ్వుతూ ఉండండి ఫ్రెండ్స్, నవ్వుతూ ఉండండి. నవ్వడం ఒక యోగా, నవ్వుతూ ఉండండి. ఆ ఉద్దేశంతో నేను Morning Walkలో ప్రతిరోజు ఒక జోకును మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. అందులో భాగంగా ఈరోజు కూడా మీకు మీ ముందుకు తీసుకొచ్చాను. సుమారు 39 మంది గౌరవనీయులైన మిత్రులు ఈ యొక్క వీడియోని చూస్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ రోజు కూడా ఎవరిని ఇంతవరకు లైక్ చేయండి అని, అలాగే సబ్స్క్రైబ్ చేయండి అని నేను ఏ రోజు కూడా ఎవరిని అడగలేదు ఫ్రెండ్స్, ఎవరిని అడగలేదు, అడగకూడదు. కాకపోతే లైక్ అనేది మాత్రం చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మీ ఇష్టం ఫ్రెండ్స్, చేస్తే చేసుకుని లేకుండా లేదు, కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే, జోక్ అనేది నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి జోక్ నచ్చితే. ఎందుకు అంటే ఈ విషయాన్ని కూడా నేను ఫ్రెండ్స్ ఎందుకు అంటున్నా అంటే, నా యొక్క అంటే నేను చెప్పే జోక్ కరెక్టు మీకు నవ్వు తెప్పిస్తుందా లేదా అనేది కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీకు జోక్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సుమారు 40 మంది ఫ్రెండ్స్ చూస్తున్నారు. మీ యొక్క ఈ కార్యక్రమంపై మీ యొక్క ఒపీనియన్ని కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు మరి ప్రతి జోకులు అనేటివి మీకు నవ్వు తెప్పిస్తున్నాయి లేవో మరి నేనైతే చెప్తున్నా, నవ్వుతున్నా ఫ్రెండ్స్. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిని వాకింగ్ చేయించాలి, చేయని వాళ్ళని వాకింగ్ చేయించాలి, ఆరోగ్యంగా ఉంచాలి, ఆనందంగా జీవించాలి. ఇది నా లక్ష్యం ఫ్రెండ్స్. ఆ లక్ష్యంతో నేను సుమారు ఇవాళ 30 డేస్ అంటే 30వ రోజు ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. సమయం అనేది ఇలానే పోతుంది. మనం మనస్సాక్షిగా వాకింగ్ చేశామా అనేది ఒక్కసారి ఆలోచించుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఈ కార్యక్రమం నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క సమయాన్ని ఇచ్చి ఈ యొక్క వీడియోని చూస్తున్నటువంటి ఫ్రెండ్స్, అలాగే మళ్ళీ అప్లోడ్ చేసిన తర్వాత కూడా చూస్తూ నవ్వుతున్నటువంటి ఫ్రెండ్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఎక్కడున్నా సరే, మన ఇంటిలో ఉన్నా సరే, లేకపోతే మనము ఇంకా ఏమంటారు ఫ్రెండ్స్, మనం లేకుంటే గ్రౌండ్కి అయితే గ్రౌండ్కు, ఇంకెక్కడికన్నా అంటే మీకు వీలైతే ఏ ప్లేస్లో ఉన్నా వాకింగ్ అనేది కంపల్సరీ కొనసాగించండి. 4 అడుగులు అటు ఇటు నడుచుకుంటూ మనం వాకింగ్ చేసుకోవచ్చు. ఏముంది, మనకు తక్కువ ప్లేస్ ఉంటే మన ఇంటిలోనే చేసుకుందాం వాకింగ్. మనం వాకింగ్ చేయడం వల్ల మన శరీరానికి ఒక గొప్ప శరీరానికి వాకింగ్ అనేది తప్పకుండా అవసరం. ఈ విషయం మర్చిపోవద్దు. మనం ఏ విధంగానైతే మనకు అన్ని అంటే మనకు ఏ విధంగా ఇంట్రెస్ట్ ఉంటాయో మనం శరీరానికి కూడా కంపల్సరీ వాకింగ్ అనేది మనం కంపల్సరీ శరీరానికి అవసరం కాబట్టి వాకింగ్ అనేది చేద్దాం ఫ్రెండ్స్. మీ యొక్క సమయాన్ని ఇచ్చి ఈ యొక్క Morning Walkను చూస్తున్నటువంటి మిత్రులందరికీ, అలాగే తర్వాత చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ బాయ్ ఫ్రెండ్స్.